Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం యశోద హాస్పిటల్ దగ్గర గో సంరక్షకులు ఆయుష్ తోటి ఉన్నాము. సోను సింగ్ పైన కాల్పులు జరిపాయి గో సంరక్షణకు వెళ్ళినప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు? అంటే మీరు కూడా ఒక సంరక్షకులు, అంటే మీరు వెళ్ళినప్పుడు మీ దగ్గర సరైన, అంటే వాళ్ళు ఎవరో కాల్పులు అంటే రివాల్వర్ ఉంది వాళ్ళ దగ్గర, గన్ ఉంది, మరి మీ దగ్గర ఏముంది కాపాడుకోవడానికి?
ఏముండే అన్న, మా దగ్గర బండ్లు కూడా చక్కగా ఉండయి, కార్లు కూడా చక్కగా ఉండయి. మేము అందరం మా అంతలో మేము కాంట్రిబ్యూట్ చేసుకొని వెళ్తాం, చాలా కష్టంతో వెళ్తాం. మేము గో రక్షకులము. సోను మా స్నేహితుడు. ఎన్నో బండ్లు, ఎన్నో కంటైనర్లు, ఎన్నో చిన్న బండ్లు, లోకల్ బండ్లు, ఎన్నో నాన్ లోకల్ బండ్లు, ఎన్నోసార్లు నేను సోను కలిసి గోరక్షక చేయడం జరిగింది. ఇది ఒక బాధాకరమైన విషయం అన్న. ఇప్పుడు తెలంగాణలో గన్ రేవంత్ రెడ్డి ప్రపంచం వచ్చినాక గన్ కల్చర్ స్టార్ట్ అయింది. యూపీలో అక్కడ పోలీసు వాళ్ళే ఇస్తున్నారు కానీ ఇన్ఫర్మేషన్, యూపీకి వెళ్ళి ఛత్తీస్గఢ్కి వెళ్ళి ఆడిట్కి వెళ్ళి వచ్చినాయి గన్లను అంటున్నారు. కానీ ఇప్పుడు వాళ్ళు స్టార్ట్ చేసినా అన్న, యూపీలో ఎవరు గవర్నమెంట్ ఉందన్న? మాదే గవర్నమెంట్ ఉంది. మాకు పెద్ద మాట నాన్న గన్లు ఇడికి తెప్పించుకొని తెలంగాణకి. కానీ మేము ఒక రెస్పెక్టబుల్ పర్సన్స్ అన్న. మేము మేము అంబేద్కర్ గారికి ఆ లాకి పాటిస్తాం మేము. అందుకనే మేము ఇల్లీగల్ పనులు అనేది చేయము. ఇప్పుడు వాళ్ళు స్టార్ట్ చేసినారు కానీ హండ్రెడ్ పర్సెంట్ యూపీలో గవర్నమెంట్ మాది. మేము కూడా తెలంగాణలోకి మేము కూడా ఇల్లీగల్ గన్లు మెయింటైన్ చేస్తామన్న. వాళ్ళు స్టార్ట్ చేసినారు, మేము అంతం చేస్తామన్న. తెలంగాణలో హండ్రెడ్ పర్సెంట్ హెచ్చరిస్తున్నాం. పోలీసు వాళ్ళే అన్నారు అన్న, యూపీకి వెళ్ళి ఛత్తీస్గఢ్కి వెళ్ళి వచ్చినా అని అంటున్నారుగా. వాళ్ళు స్టార్టింగే, ఎండింగ్ మాది. ఇప్పుడు మేము గోరక్ష ఎట్లా చేస్తామో ముంగట మీరు చూస్తారన్న, టీవీలో కూడా వస్తుంది.
అంటే మామూలుగా సగటు మనిషికి అలాగే హిందూ సమాజానికి బయట వేరే కమ్యూనిటీకి అందరికీ సహజంగా ఒక డౌట్ వస్తుంది. మీరు గో సంరక్షణ చేసేటప్పుడు అంటే ఖచ్చితంగా దాడి జరుగుతుందని మీకు కూడా తెలుసు.
తెలుసు.
వెళ్ళినప్పుడు ఇద్దరు ముగ్గురు ఎందుకు వెళ్తారు? ఒక పది ఇరవై మంది వెళ్ళొచ్చు కదా.
ఇవ్వ అన్న, ఇద్దరు ముగ్గురు వెళ్ళలే అన్న. సో సోనుది రాంపల్లి నివాసుడు. మేము సిటీకి వెళ్ళి వెళ్ళేదాకా లేట్ అయింది. సోను రాంపల్లి నుంచి ఘట్కేసర్ రానికి తొందరగా చేరుకుండు, మేము రానికి లేట్ అయింది. అక్కడ ఒక్కడే వచ్చిండు. అంటే ఆవుల బండి వచ్చే ముందు దాని ముందు ఒక, ఇప్పుడు మనకి ఒక సీఎం పోతుంటే కాన్వెట్లు ఉంటుంది, ఆవుల బండి మధ్యలో ఉంటే దాని ముందు రెండు కార్లు, దాని వెనకాల రెండు కార్లు ఉంటాయి, పైలటింగ్ కార్స్ ఉంటాయి. దాంట్లో ఎంఐ ఎంఐఎం దుండగులు అంతా కూర్చుంటాడు. వీడు ఇబ్రాహిం ఖురేషి అనేటోడు, అజ్జు అనేటోడు, హనీఫ్ అనేటోడు, అసదుద్దీన్ ఓవైసీ ఎంబడు, అక్బరుద్దీన్ ఓవైసీ ఎంబడు, ఎమ్మెల్సీ రహమత్ బాగ్ రహమత్ బా బేగుండుగా వానెంబడ రెగ్యులర్, ఇంకా మల్లాపల్లి కార్పొరేటర్, కిషన్ బాగ్ కార్పొరేటర్ ఎంబడి ఉంటాడు. నీకు ఎన్నో ఫొటోస్ ఉన్నాయి, ఇప్పుడు నేను నీకు డిస్ప్లే కూడా చేస్తాను ఫొటోస్ అన్ని. వీళ్ళకి రేవంత్ రెడ్డి వన్ సైడ్, మన కాంగ్రెస్ ప్రభుత్వం వన్ సైడ్ సపోర్ట్ చేసిందన్న. ఇప్పుడు తెలంగాణలో మొన్నటిదాకా బండ్లతో గుద్దుతుండే, మా బండ్లకి కార్లతో గుద్ది అట్లా అటాక్ చేస్తుండే. ఇప్పుడు కొత్త కల్చర్, గన్ కల్చర్ తెచ్చినారు. వాళ్ళు స్టార్ట్ చేసినారు, మేము ఎండ్ చేస్తామన్న.
ఇప్పుడు సోను సింగ్ పరిస్థితి ఎలా ఉంది?
అన్న సావు బతుకులో పోలా పోరాడుతున్నా. ఆపరేషన్ అయింది, బుల్లెట్ తీసిండు, లివర్ డ్యామేజ్ అయింది. లివర్లోకి వెళ్ళి బుల్లెట్ వెళ్ళి ఎడ్జ్లో ఆగింది. ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ దాకా అబ్జర్వేషన్లు ఉండు, ఏమైనా కావచ్చు.
అబ్జర్వేషన్లో పెట్టి ఏం చెప్పలేము.
అంటే బుల్లెట్ ఉన్నప్పుడు మనిషి ఒక తీరు ఉంటాడు, బుల్లెట్ తీసినాక ఒక తీరు అవుతాడు అంటనా.
బ్లీడింగ్ అవుతుందన్న లోపల.
బ్లీడింగ్ హెవీ బ్లీడింగ్ అవుతుందన్న.
అది
ఆయుష్, మీరు ఇప్పటి వరకు ఎన్ని గోవులను సంరక్షణ చేసిరు, ఎన్ని గోవులను కాపాడిరు?
నంబర్ ఆఫ్ గోమాతలను కాపాడినామన్నా చెప్పలేము, లెక్కలేదు.
లెక్కలేదన్న,
ఎన్నో పెద్ద పెద్ద బండ్లు కట్టినాము చాలా. కల్తాల్ సైడు, జడ్చర్ల రోడు, ఉప్పల్ రోడు, చౌటుప్పల్ రోడు, షామీపేట రోడు, తూప్రాన్ రోడు, మేడ్చల్ రోడు, ఎన్నో తెలంగాణలో ఎక్కడున్నా మేము వెళ్ళి ఏ రాత్రికైనా గోరక్ష దళ ఆల్ హిందూ ఆర్గనైజేషన్స్ వెళ్ళి మేము కాపాడుతామన్న ఇన్ఫర్మేషన్ కాగానే.
ఆల్మోస్ట్ తెలంగాణ మొత్తం
మీరు వాటిని కాపాడినప్పుడు వాటి పరిస్థితి ఎలా ఉంటుంది గోవులది?
చనిపోతాయి అన్న. ఇప్పుడు ఒక కంటైనర్లో అరవై నుంచి డెబ్బై ఆవులు ఉన్నాయనుకోనా, దాంట్లో మేము గోశాలకు వచ్చేదాకా నలభై ఆవులు ముప్పై ఆవుల దాకా చనిపోతాయి. ఎందుకంటే దానికి బాధాకరమైన ఆవుకి ఈ మూతి కాడికెళ్ళి నాలుగు కాళ్ళు ఇట్లా కలిపి కట్టేస్తారు. ఇప్పుడు మనకి మూతి కాళ్ళు ఇట్లా కట్టేస్తారు, ఇట్లా దగ్గరికి కట్టేస్తారు.
మీరు ఎలాంటి ఫుడ్ పెడతారు ఆవులకు? మీరు తీసుకొచ్చినాక వాటిని ఎట్లా చూసుకుంటారు?
మేము మా గోశాల ఉంటుందన్న, జియాగూడ గోశాల, మేము చాలా టేక్ కేర్ తీస్తాం. ఫస్ట్ రాగానే దాన్ని మెడిసిన్ ఇస్తామన్న. మెడిసిన్ ఇచ్చి దానికి గడ్డి కూటి అన్నీ మేము సప్లై చేస్తాం. ఆడ మొత్తం మా గో రైతులంతా పనిచేస్తారు. ఒక వంద మంది రైతులు దాకా ఉంటారు. పదివేల నుంచి ఇరవై వేల ఆవుల కెపాసిటీ ఉంది జియాగూడ గోశాల. రైతులంతా పనిచేస్తారు. ఇంకొకటి డిస్ట్రిబ్యూషన్ కూడా కలెక్టర్ ఆధ్వర్యంలోనే అవుతుంది. ఏదున్నా మొత్తం లీగల్లీ.
ఇప్పుడు ఎలాగైనా గోవులను అక్రమ రవాణా చేసే వాళ్ళకి తెలుసు, మీలాంటి వాళ్ళు సంరక్షణ చేసేటోళ్ళు అడ్డుకుంటారని తెలిసి వాళ్ళు కూడా అలా తీసుకెళ్ళడానికి అంత ధైర్యం రావడానికి గల కారణం ఏంటి? వాళ్ళకి అంత ధైర్యం ఉండడానికి?
ఎంఐఎం పార్టీ లీడర్సు, పోయినసారేమో టీఆర్ఎస్ ప్రభుత్వం, ఈసారేమో కాంగ్రెస్ ప్రభుత్వం. టీఆర్ఎస్ ప్రభుత్వం ఏమో గన్ కల్చర్కి అలవాటు చేయలే, గుద్దండి ఏడికైతే ఆడికి గుద్దండి చూసుకుంటాం, టాప్ టు బాటమ్ ఇన్సూరెన్స్ ఉంటుందిగా మేము చూసుకుంటాం, ముంగటికి వచ్చినందుకు యాక్సిడెంట్ అయిందని. ఇప్పుడేమో తెలంగాణ ప్రభుత్వం ఏమో, మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏమో గన్ కల్చర్ తెచ్చింది.
సో ఫైనల్గా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇప్పుడు కూడా ఈ దాడి తర్వాత సోను సింగ్ తర్వాత సోను సింగ్ మీద ఈ కాల్పుల దాడి జరిగిన తర్వాత కూడా మళ్ళీ అక్రమ రవాణా గోవధ జరిగితే ఏం చేస్తారు మీరు?
అన్న ఇది స్టార్ట్ అయిందన్న, ఇప్పుడు ఎండ్ మేము చేస్తాం దీనికి, చెప్పమన్నా చేసి చూపిస్తాం, బండ్లు తలగబెడతాం. వాళ్ళు ఫైరింగ్ చేసినా కానీ యూపీలో మా గవర్నమెంట్ అన్న, వాళ్ళే అంటున్నా యూపీ బీహార్కి వెళ్ళి గన్లు వచ్చినాను పోలీసు వాళ్ళు ప్రెస్ మీట్లు అన్నాడు అన్న. ఇప్పుడు రచకొండ కమిషనర్ ఆడికెళ్ళి మాకు తెప్పించుకొని ఎంతసేపు అన్న, మేము ఒక డిపార్ట్మెంట్కి మా పెద్దోళ్ళకి ఒక రెస్పెక్ట్ ఇచ్చి మేము ఇల్లీగల్గా చేయలే. ఇప్పుడు మేము కూడా గన్లు మెయింటైన్ చేస్తాం, కత్తిలు మెయింటైన్ చేస్తాం, తల్వార్లు మెయింటైన్ చేస్తాం, రోడ్డు మీద వస్తాం, చూపిస్తాం మేము కూడా ఏందో. ఇప్పుడు మాది ఒకటే డిమాండ్ అన్న, మొన్న నిజామాబాద్లో ఎట్లయితే ఎట్లయితే పోలీసు మీద దాడి జరిగితే ఎన్కౌంటర్ చేసినారో, ఈయన కూడా ఒక గోరక్షకుడు అన్న, గోరక్షకుడు, ఆయన ప్రాణాలకు తగ్గించి పనిచేస్తాడు.
హండ్రెడ్ పర్సెంట్ సోనుకు కూడా, సోను మీద ఓడైతే ఇబ్రాహీం ఖురేషి, హనీఫ్ ఖురేషి, అజ్జు ఖురేషి వీళ్ళంతా ప్లాన్ చేసిన వాళ్ళకు కూడా నడి రోడ్డు మీద ఘట్కేసర్ చౌరస్తా మీద ఎన్కౌంటర్ చేయాలని మా డిమాండ్ అన్న. అది చేయకపోతే ఇవాళ డీజీపీ ఆఫీస్ ముట్టడి చేసినాము. రేపు మేము ఏమైనా చేయనికైనా సిద్ధం ఉన్నాం. కాంగ్రెస్ ఎమ్మెల్యేలకి, మినిస్టర్లకి రోడ్ల మీద తిరగడానికి ఏమన్నా ఇదైతే రాసుకి పెట్టుకున్నా. సీఎంకి కూడా ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళడానికి ఏం అడ్డుకుంటాం, ఏడ పడితే ఆడ అడ్డుకుంటాం. జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో కూడా వాళ్ళు ఎట్లా వచ్చి ప్రచారం చేస్తారో చూస్తామన్న. మా గోరక్షకులు అందరూ, మా హిందూ ఆర్గనైజేషన్లు అన్నీ మేము చూస్తామన్నా. సవాల్ విసురుస్తున్నా, ఓడొచ్చి ప్రచారం చేస్తాడో చూస్తాం. జూబ్లీ హిల్స్ నువ్వు ఎట్లా గెలుస్తావో చూస్తా. నువ్వు ఎట్లయితే పోలీసుల మీద దా దాడి అయితే నువ్వు ఎట్లా ఎన్కౌంటర్ చేసినావో అట్లనే వీళ్ళకి కూడా ఎన్కౌంటర్ చేయాల్సిందేనా. నువ్వు కేసులు బుక్ చేసి పదిహేను రోజులలో ఆడు బెయిల్ వేసుకొని వస్తాడు, అది కాదన్నా. హండ్రెడ్ పర్సెంట్ ఉరి శిక్ష అనేది ఇవ్వాలి, ఎన్కౌంటర్ అయినా ఇవ్వాలి. మా డిమాండ్ అది ఒక్కటైనా. అది అయ్యేదాకా ఊకునేది లేదు. వాళ్ళు గన్ కల్చర్ స్టార్ట్ చేసినా మేము గన్ కల్చర్ ఎండ్ చేస్తామన్న.